పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆర్కే గారి నాయకత్వం, జై జనసేన. బాలశౌరి గారి నాయకత్వం, బాలశౌరి గారి నాయకత్వం, బాలశౌరి గారి నాయకత్వం.
కొట్టేవారు అందరూ కూడా కలిసి ఒక బ్రహ్మాండం వంటి కార్యక్రమాన్ని ఇవాళ మచిలీపట్నంలో ఒక జెండా ఎగరేసి దాని నుంచి ప్రారంభించాం. వాళ్ళ యొక్క ఉద్దేశం ఒకటే, కొణిదెల వారి విజయం కొట్టేవారి లక్ష్యం అనే కార్యక్రమాన్ని కొట్టే ఫ్యామిలీస్ అందరూ కూడా ఎంతో కష్టపడి వాళ్ళ కష్టం నుంచి తీసిన డబ్బుల్ని ఇవాళ జనసేన పార్టీకి ఖర్చు పెడతాం. అదే కాకుండా ఎంతో రిస్క్ తీసుకుని స్టేట్ అంతా కూడా తిరగటం, అలా కొట్టేవాళ్ళ ఫ్యామిలీ ఎంత కష్టపడి తిరుగుతున్నారో అలాగే పవన్ కళ్యాణ్ గారి కోసం జనసేన ఫ్యామిలీలన్నీ కూడా అంత కష్టపడితే ఈ రోజున ఎవరి దగ్గరకో వెళ్ళి ఎక్కడెక్కడో ఉండాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడైనా స్ఫూర్తి తీసుకుని కొట్టేవారిని మనందరం కూడా ఇలా అందరూ కష్టపడి పార్టీ కోసం పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొణిదెల వారి విజయం కోసం కొట్టేవారి లక్ష్యంగా పెట్టుకుని గత 30 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 25 ఇనోవా క్రిస్టా కార్లు పెట్టుకుని ప్రచారం చేయడం జరిగింది. గత 30 రోజుల నుంచి రకరకాల కష్టాలు పడి పెద్దిరెడ్డి నియోజకవర్గం నుంచి అట్లాంటి నియోజకవర్గాల్లో కూడా తిరిగి ఈ ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెలిపించాలనే ఉద్దేశంతో అట్లాగే మన గాజు గ్లాస్ గుర్తుని ప్రచారం చేసుకుంటూ ఇప్పటి వరకు తిరిగాం. ఈ రోజున మచిలీపట్నం రావడం జరిగింది. ఇక్కడ నుండి రేపటి నుంచి ఈ 21 నియోజకవర్గాల్లో Krishna, east Godavari, west Godavari, east Godavari, Visakhapatnam, Vizianagaram, అట్లా శ్రీకాకుళం ఈ నియోజకవర్గాల్లో ఎక్కడైతే 21 నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేసేవాళ్ళని, అట్లాగే ఉమ్మడి అభ్యర్థిని గెలపడం కోసం కూడా మేము ఒక లక్ష్యంగా పెట్టుకుని ప్రచారం చేయడం జరుగుతుంది. మా వంతుగా మేము ఏం చేయగలమని చెప్పి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. మేము మా ఈ కొట్టేవారు 1,00,000 ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఈ 1,00,000 ఓట్లని ఈ ఉమ్మడి అభ్యర్థులు వేయటం కోసం ముందు అసలు ప్రచారం స్టార్ట్ చేసాం. దీంట్లో ఎంత ఖర్చు అయినప్పటికి కూడా ఏం వెనకాడొద్దని చెప్పి మా అన్నగారైన కొట్టే ఉదయ్ భాస్కర్ గారు యుఎస్లో ఉంటారు. ఆయన సారథ్యంలో మేము కొట్టేవారు అందరం ఒక ఏకమయ్యి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. ఈ 40 రోజులు కూడా ఏం ఆపం, ప్రచారం ఆపుకోకుండా ఈ అభ్యర్థి అందరూ గెలుపు కోసమని ప్రయత్నం చేస్తూ, అట్లాగే మన నాయకుడిని మంచి ప్లేస్లో చూడాలని మా ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం.